మీరు సబ్జెక్ట్ని ఎంత ఫోకస్గా చదువుతారో గ్రౌండ్ను కూడా అంతే ఫోకస్తో ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు కానీ గ్రౌండ్ నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు చాలామంది అనుకునేది ఏంటంటే ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కదా, గ్రౌండ్ ఏమీ అవసరం లేదు, నోటిఫికేషన్ వచ్చినాక గ్రౌండ్ ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటారు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గ్రౌండ్ వన్స్ సడన్గా మీకు బాడీకి హార్డ్ వర్క్ అలవాటు చేశారంటే సడన్గా మీరు మీ బాడీ అనేది సపోర్ట్ చేయదు, ఇంజురీస్ అయిపోతారు ఆ టైంలో. ఆ టైంలో ఇంజురీస్ అయినారంటే చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు అసలు మొదటికే మోసం వస్తుంది. కాబట్టి ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే స్లోగా మీరు స్లో స్లోగా గ్రౌండ్ స్టార్ట్ చేయండి. ఎవ్రీడే 1 అవర్ కేటాయించండి. ఇప్పటి నుంచే మీరు అట్లీస్ట్ ఎవరు కానీ చదివే వాళ్ళు 12 hours, 10 hours, 12 hours కంటిన్యూగా చదవలేరు. మార్నింగ్ లేసి అట్లీస్ట్ ఒక 1 అవర్ గ్రౌండ్కి కేటాయించండి. మీరు ఎర్లీ మార్నింగ్ అనేది మీరు గ్రౌండ్కి వెళ్ళి ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసినారంటే ఆ రోజంతా మీ మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత వచ్చి మీరు సబ్జెక్ట్ చదవడానికి కూడా మీకు కొద్దిగా బాగుంటుంది. మనకి గ్రౌండ్లో 3 ఈవెంట్స్ ఉంటాయి కదా, ఒకటి 1600 మీటర్స్, తర్వాత లాంగ్ జంప్ 100 మీటర్స్. మీకు ఈ గ్రౌండ్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 1600 అనేది ఈ ప్రాక్టీస్ జస్ట్ వెళ్ళి పరిగెత్తేసి మీ ఓన్గా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అట్లా మార్క్స్ అట్లా గెయిన్ చేయొచ్చు. కానీ లాంగ్ జంప్ మాత్రం ఎవరైతే మంచిగా ప్రాక్టీస్ చేస్తారో, లాంగ్ జంప్ అనేది ఒక సబ్జెక్ట్. ఎగ్జాంపుల్ లాంగ్ జంప్ మీకు మంచి మార్క్స్, మంచి జంప్ రావాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన స్ట్రెంత్ ఏంటంటే థై స్ట్రెంత్. థైలో మనకి క్వాడ్రిసెప్, గ్లూటు, తర్వాత ఆర్మ్ స్ట్రింగు, తర్వాత లెగ్లో కాఫ్, ఈ మజిల్స్ అంతా మీరు మంచిగా ఇంప్రూవ్ చేసుకున్నారంటే దీంతోపాటు లాంగ్ జంప్ కావాల్సింది టేక్ ఆఫ్, ల్యాండింగ్, ఫ్లయింగ్, ఇవి కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ మీరు ఈ టైంలో కానీ ఇవన్నీ మీరు బాగా ఇంప్రూవ్ చేసుకున్నారంటే మీరు రేపు నోటిఫికేషన్ వచ్చినాక ఈజీగా మీరు స్కోర్ చేయగలుగుతారు, ఈజీగా ఫుల్ జంప్ వచ్చేస్తుంది. మీరు చాలామంది చెప్తారు ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కదా, గ్రౌండ్ ఏమి అవసరం లేదు కదా అని చాలామంది మిమ్మల్ని డిమోటివేట్ చేస్తారు. వాళ్ళ మాటలు అసలు పట్టించుకోకండి. ఎందుకంటే జాబ్కి ప్రిపేర్ అవుతున్నారంటే 360 డిగ్రీస్లో ప్రిపేర్ అవ్వాలి, దేన్ని నెగ్లెక్ట్ చేయకండి. గ్రౌండ్ అనేది మీకు జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్. ఖచ్చితంగా మీరు గ్రౌండ్ని ఎప్పటికీ నెగ్లెక్ట్ చేయకండి.